Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇన్స్పిరేషనల్ మెసేజ్ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అయితే చేస్తూ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలామంది అడుగుతున్నారు ఒక సెంటెన్స్ని ఎలా ఫామ్ చేయాలని కూడా అడుగుతున్నారు. ఇలా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ సెంటెన్స్ ఫార్మేషన్ కూడా నేర్చుకుంటూ ఉందాం. ఇలా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి నేర్చుకోవాలంటే మీకు కొంచెం వొకాబులరీ అయితే వచ్చి ఉండాలి. అవి కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉంటే మీ వొకాబులరీ కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. చూడండి, ముందుగా ఇన్స్పిరేషన్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ ఇంగ్లీష్ నేర్చుకుందాం. సాహసవంతులు కార్యసాధకులనే విజయం వరిస్తుంది. చూడండి, ఎప్పుడు ప్యాసివైజ్లో రాయాలి, ఏ సందర్భం వచ్చినప్పుడు యాక్టివైజ్లో రాయాలి అని అడుగుతుంది. కాబట్టి మనం ఇక్కడ ప్యాసివైజ్లో రాయాలి. ఎందుకు ప్యాసివైజ్లో రాయాలంటే విజయం వరిస్తుంది. మనం విజయాన్ని వరిస్తే యాక్టివైజ్లో రాయాలి, విజయం మనల్ని వరిస్తే అప్పుడు అది ప్యాసివైజ్లో రాయాలి. సబ్జెక్ట్ ఇంపార్టెన్స్ ఇస్తే యాక్టివైజ్లో రాయాలి, ఆబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇస్తే ప్యాసివైజ్లో రాయాలి. ఇది గమనించాలి. చూడండి, ఇక్కడ విజయం అనేది ఆబ్జెక్ట్గా ఉంది కాబట్టి మనం దీన్నే హైలైట్ చేసుకుంటూ రాయాల్సి ఉంటుంది. చూడండి, ముందుగా ఇక్కడ విజయం వరిస్తుంది అని చెప్పుకోవాలి. అంటే సక్సెస్ is attained. చూడండి, సక్సెస్ is attained, ఇది ప్యాసివైజ్లో ఉంది, అంటే ఎప్పుడూ జరుగుతుంది కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో అయితే చెప్పడం జరిగింది. సింపుల్ ప్రెజెంట్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus is, am, are plus V3. చూడండి, ఇక్కడ సక్సెస్ అనేది ఆబ్జెక్ట్, అలాగే సక్సెస్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ ఈజ్ రావడం జరిగింది. ఇక్కడ యామ్ అనేది కేవలం ఐకి మాత్రమే వర్తిస్తుంది. ఇక్కడ ప్లూరల్ బహువచనం ఉంటే ఆర్ రాస్తారు. Success is attained. ఇక్కడ అటైన్డ్ అంటే ఇక్కడ అటైన్డ్ అనేది V3లో ఉంది. అటైన్డ్ అంటే సాధించడం అని చెప్పొచ్చు. ఇక్కడ సందర్భాన్ని బట్టి వరిస్తుంది అని కూడా చెప్పొచ్చు. Success is attained.
ఎవరిని వరిస్తుంది? By those who are courageous and action oriented. చూడండి, బై those అంటే విజయం వరిస్తుంది, దోస్ అంటే వారిని, ఎవరిని? Who are courageous అంటే ఎవరైతే సాహసవంతులో వారిని. చూడండి, ఇక్కడ హూ అనేది relative pronoun. Success is attained by those, వారిని వరిస్తుంది. ఆర్ కరేజియస్, ఎవరైతే ధైర్యవంతులో వారినే వరిస్తుంది. అండ్ మరియు యాక్షన్ ఓరియంటెడ్ అంటే కార్యసాధకులను, యాక్షన్ ఓరియంటెడ్ అనొచ్చు లేదా అచీవర్స్ అని కూడా అనొచ్చు. అంటే మనకు సందర్భాన్ని బట్టి మనమైతే ఇది రాసుకోవచ్చు. చూడండి, సక్సెస్ is attain, విజయం వరిస్తుంది, by those who are courageous, ఎవరైతే సాహసవంతులో వారిని వరిస్తుంది. అండ్ మరియు యాక్షన్ ఓరియంటెడ్ అంటే కార్యసాధకులను లేదా అచీవర్స్, సాధకులనే వరిస్తుంది. ఇది ఎవరన్నారంటే రామోజీరావు గారు అన్నారు. చూడండి, ఇలా చాలా జాగ్రత్తగా ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ ఎప్పుడు యాక్టివ్ వైజ్లో రాయాలి, ఎప్పుడు ప్యాసివ్ వైజ్లో రాయాలి గమనించాలి, స్ట్రక్చర్స్ తెలిసి ఉండాలి. ఇలా తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ రాయగలుగుతారు, అలాగే మాట్లాడగలుగుతారు. చూడండి, నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఎంతసేపు ఆలోచించాలో అంతసేపే ఆలోచించాలి. ఇలాంటివి ట్రాన్స్లేట్ చేయడం అంత ఈజీ అని నేను అనుకోను, కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు అంటే ఇక్కడ ఏం రాయాలంటే when it comes to making decisions. చూడండి, వెన్ అంటే అప్పుడు, ఇది క్వశ్చన్ మార్క్లో ఉంటే ఎప్పుడు అని అర్థం వస్తుంది. అలాగే సెంటెన్స్లో ఉంటే, వాక్యంలో ఉంటే అప్పుడు అని వస్తుంది. When it comes to, it comes to అంటే అది వచ్చినప్పుడు. మేకింగ్ డెసిషన్స్ అంటే నిర్ణయాలు చేయాల్సి వచ్చినప్పుడు లేదా నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు. చాలా మందికి డౌట్ వస్తుంది, టు పక్కన V1 ఉంటుంది కానీ ఇక్కడ V4 అని ఎందుకు అంటున్నారు అని అడగొచ్చు. కానీ ఇక్కడ when it comes to అంటే ఇక్కడి వరకే ఆపేయాలి మనం. అంటే ఆ విషయానికి వచ్చినప్పుడు, ఏ విషయానికి? మేకింగ్ డెసిషన్స్ అంటే నిర్ణయాలు తీసుకోవాల్సిన విషయానికి వచ్చినప్పుడు అని చెప్పొచ్చు. లేదా సింపుల్గా చెప్పాలంటే when we take decisions అంటే మనం నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు, when we are taking decisions అనొచ్చు, లేదా when we are taking decisions అని కూడా అనొచ్చు. అక్కడ ఎందుకు అలాగనలేదు, when it comes to making decisions అని ఎందుకన్నామంటే ఇక్కడ మనం అని ఎక్కడ మెన్షన్ చేయలేదు కాబట్టి నేను when we take decisions అని చెప్పలేదు. ఇది గమనించాలి. నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు, ఎవరు తీసుకోవాల్సి వచ్చినప్పుడు, ఎవరైనా కావచ్చు. When it comes to making decisions, నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఎంతసేపు ఆలోచించాలో అంతసేపే ఆలోచించాలి. కాబట్టి think only for as long as necessary. Think only అంటే కేవలం ఆలోచించండి, కేవలం ఆలోచించండి. ఎంతసేపు? ఫర్ యాజ్ లాంగ్ యాజ్ అంటే కొంతకాలం, నెససరీ ఎంత అవసరమైతే అంతసేపే ఆలోచించాలి. ఇలాంటివి చాలామంది తప్పుగా ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటారు. When it comes to making decisions, think only for as long as necessary. ఎంతసేపు ఆలోచించాలో అంతసేపు ఆలోచించాలి. అలాగే కాలయాపన చేసి అవకాశాలను వదులుకోవద్దు. కాలయాపన అంటే ఏంటి? టైం వేస్ట్ చేయడం. కాబట్టి do not waste time and let opportunities slip away. చూడండి, do not waste time అంటే సమయం వృధా చేయొద్దు, అంటే కాలయాపన చేయొద్దు, లేదా కాలయాపన చేసి అంటే టైం వేస్ట్ చేసి, అండ్ మరియు let opportunities slip away. చూడండి, ఇక్కడ ఆల్రెడీ do not వచ్చింది కాబట్టి ఈ do not అనేది రెండింటికి వర్తిస్తుంది. Do not waste time, అలాగే do not let opportunities slip away. Let opportunity slip away అంటే అవకాశాలు చేజార్చుకోండి, కేవలం పాజిటివ్గా చెప్తే. ఇక్కడ do not let opportunity slip away అంటే అవకాశాలను వదులుకోవద్దు. స్లిప్ అవే అంటే వదులుకోవడం, జారిపోవడం. ఆపర్చునిటీస్ అవకాశాలు. లెట్ ఇది ఒక ఫ్రేజ్. చూడండి, let him go అంటే అతన్ని వెళ్ళనివ్వండి. చూడండి, నేను ఇక్కడ రాస్తాను, let him go అంటే అతన్ని వెళ్ళనివ్వండి. Let him come అంటే అతన్ని రానివ్వండి. Let opportunity slip away అంటే అవకాశాలను జారిపోనివ్వండి, అలా వస్తుంది. Do not let opportunity slip away అంటే అవకాశాలను పోనివ్వకండి, వదులుకోకండి అనే అర్థం వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ అయితే చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే సాహసవంతులను కార్యసాధకులను మాత్రమే విజయం వరిస్తుందనే నిజాన్ని ఎప్పుడూ మరవద్దు. Never forget the truth that only the brave and action oriented success. Never forget the truth that only the brave and action oriented succeed. చూడండి, నెవర్ ఫర్గెట్ అంటే ఎప్పుడూ మరవద్దు. చూడండి, ఇక్కడ తెలుగులో లాస్ట్ ఉంది, ఇక్కడ ఇంగ్లీష్లో మొదట్లో ఉంది. నెవర్ ఫర్గెట్ ఎప్పుడూ మరవద్దు. The truth అంటే నిజాన్ని ఎప్పుడూ మరవద్దు.
ఓన్లీ కేవలం, the brave and action oriented అంటే సాహసవంతులు మరియు కార్యసాధకులు. సక్సీడ్ అనేది ఇక్కడ వెర్బ్ వన్గా చెప్పుకోవచ్చు. The brave and action oriented అంటే ఇక్కడ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ సక్సీడ్ అనేది V1లో రావడం జరిగింది. Never forget the truth, only the brave and action oriented succeed. సాహసవంతులను కార్యసాధకులను మాత్రమే, ఇక్కడ ఓన్లీ అన్ని ఉంది అంటే మాత్రమే విజయం వరిస్తుందనే నిజాన్ని ఎప్పుడు మరవద్దు. Never forget the truth only. అలాగే గెలుపు సాధించడం కన్నా దాన్ని నిలబెట్టుకోవడం ఇంకా ముఖ్యం. కాబట్టి చూడండి ఇక్కడ moreover sustaining success is even more important than achieving. చూడండి, మోర్ ఓవర్ అంటే అదే కాకుండా, సస్టైనింగ్ సక్సెస్ is, sustaining అంటే నిలబెట్టుకోవడం, సక్సెస్ విజయాన్ని నిలబెట్టుకోవడం అంటే గెలుపుని నిలబెట్టుకోవడం, is even more important చాలా ముఖ్యం. మోర్ ఇంపార్టెంట్ అంటే చాలా ముఖ్యం, దాన్ కంటే, అచీవింగ్ it అంటే దాన్ని సాధించడం కన్నా, అంటే విజయాన్ని సాధించడం కన్నా, అంటే ఇక్కడ గెలుపనుంది, మనం అల్టిమేట్గా గెలుపు అంటే విజయం అని చెప్పాలి కాబట్టి ఇక్కడ సక్సెస్ అని చెప్పడం జరిగింది. విన్నింగ్ కంటే సక్సెస్ అని రాయడమే బెటర్, ఉత్తమం. గెలుపు సాధించడం కన్నా దాన్ని నిలబెట్టుకోవడం ఇంకా ముఖ్యం. Moreover sustaining success is even more important than achieving it. కాబట్టి మీరు ఇలా ఒక్కొక్క చిన్న ఆర్టికల్ను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చిందో కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.